మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గీతామృతము కార్యక్రమమునకు స్వాగతం. భగవానుడు నాలుగవ అధ్యాయంలో అర్జునునితో ఈ విధంగా పలికాడు. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీ భగవానుడు ఇలా పలికారు, నేను నిత్య సత్యమైన ఈ యోగమును సూర్యునకు తెలిపాను. సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు దీనిని బోధించాడు. ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించాడు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్టః పరం తప. ఓ అర్జున, ఈ విధముగా పరంపరా ప్రాప్తమైన ఈ యోగమును రాజర్షులు తెలుసుకున్నారు. కానీ అనంతరము ఈ యోగము కాలక్రమమున భూలోకమునందు లుప్తప్రాయమయ్యింది. ఈ యోగము ఉత్తమమైనది. దీనిని నీవు నాకు భక్తుడవు కాబట్టి, ప్రియుడవు సఖుడవు కాబట్టి నీకు నేను ఈ యోగమును తెలుపుచున్నాను. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అయితే అర్జునునకు చాలా సందేహం కలిగింది. ఆయన ఇలా అడుగుతున్నారు, కృష్ణ, నీ జన్మ ఇటీవలనిదే. సూర్యుని జన్మ కల్పాది యందు జరిగింది, అనగా అతి ప్రాచీనమైనది. కనుక నీవు సూర్యునకు దీనిని ఉపదేశించుట ఎట్లు సాధ్యపడింది? దీనిని నేను విశ్వసించుట ఎలాగా? నాకు వివరింపుము. అంటే సూర్యుడు ఎప్పటివాడు, నువ్వు నాకు సమకాలికుడువు కదా అని అర్జునుని సందేహం అన్నమాట. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరం తప. భగవానుడు ఇలా చెప్తున్నారు, అర్జున, నాకును నీకును కూడా చాలా జన్మలు గతించాయి, కానీ వాటిని అన్నింటినీ నేను ఎరుంగుదును. అంటే నా స్మృతి పదంలో ఉన్నాయి, నీవు వాటిని ఎరుంగవు, తెలుసుకొనలేవు. అంటే నీ స్మృతి పదంలో అవి లేవు. అజోపి సన్వ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను. అయినను నా ప్రకృతిని అధీనములో ఉంచుకొని నా యోగమాయచే అవతరించుచుందును. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మము పెచ్చు పెరిగిపోవునప్పుడును నన్ను నేను సృజించుకొందును. అనగా సాకార రూపముతో ఈ లోకమున అవతరింతును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను పరిరక్షించుటకు, దుష్టులను రూపుమాపుటకు, ధర్మమును సుస్థిరమునర్చుటకును నేను ప్రతి యుగమునందు అవతరిస్తూ ఉంటాను.
ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం. మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ అర్జున, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణముగా నేను వారిని అనుగ్రహిస్తూ ఉంటాను. మనుష్యులందరూ వివిధ రీతులలో నా మార్గమునే అనుసరిస్తూ ఉంటారు. ఎవరు నన్ను ఏ విధంగా కొలిస్తే వారికి నేను ఆ విధంగా దర్శనమిస్తూ ఉంటాను. స్వస్తి. సశేషం.